అంకుల్ హెల్మెట్ పెట్టుకోలేదండి. ఉందా ఉందా హెల్మెట్? పెట్టుకోవాలి అంకుల్, దానివల్ల మీకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. యాక్సిడెంట్ అయినప్పుడు మీ కుటుంబాలను ఎవరు చూస్తారు అంకుల్? తెలవలేదు. మీ మీ మదర్ అండ్ ఫాదర్ ఉంటారుగా. అంకుల్ హెల్మెట్ ఏది? పెట్టుకోలేదు ఎందుకు? పక్కనే అయినా పెట్టుకోవాలి అంకుల్, అది మీకు సేఫ్టీ.
హెల్మెట్ వల్ల మన ఇంట్లో యాక్సిడెంట్ అయితే మనకి దెబ్బ తగలకుండా పెట్టుకోండి హెల్మెట్. పెట్టుకోండి.
పెట్టుకోవాలి అంకుల్. ఆహా, ఇద్దరూ పెట్టుకోవాలి.
వెరీ గుడ్ అండి, మీరు డబల్ హెల్మెట్ పెట్టుకున్నందుకు ఈరోజు స్టూడెంట్స్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరు నేర్చుకోవాలని ఆ అమ్మాయి కోరిక. చెప్ thanks చెప్పా, అప్రిషియేట్ చేయి. Very good, very good. Sir sir కూడా హాయ్ చెప్పు, అంకుల్ హాయ్ చెప్పు. వెరీ అందరూ అలా చేయమని చెప్పాలి, ఓకేనా? వాళ్ళు చూడు. వెరీ గుడ్, గట్టి
మీద ఇద్దరే వెళ్ళాలి, ముగ్గురు వెళ్ళకూడదు. అంటే అంత కాలేజీ వాళ్ళు పడిపోతే ముగ్గురికి దెబ్బలు తగులుతాయి. మీరు బండి కంట్రోల్ చేయాలి.
చదువు ఎలా?
వన్ వేలో అసలు రాకూడదు, ఎందుకు వచ్చారు ఇటు సైడ్? స్టూడెంట్ అయినా వన్ వే నుంచి రాకూడదు. హెల్మెట్ లేకపోతే ఒకవేళ యాక్సిడెంట్ అయితే మీ బ్రెయిన్కి ఏమైనా తగలొచ్చు. హెల్మెట్ ఉంటే మీకు బ్రెయిన్కి తగలదు.
సో నెక్స్ట్ నేను క్యారీ చేస్తాను.
మీ.
సేఫ్టీ ఫస్ట్ లాగా హెల్మెట్ ఆన్.
స్పీడ్గా వెళ్తారు, ఎక్కడ స్లిప్ అయి పడిపోయింది. అప్పుడు మీరు హెల్మెట్ ఉంటే కొంచెం తక్కువ దెబ్బలు. హెల్మెట్ లేకపోతే ఇప్పుడు ఆ బాబాయ్ పడిపోయి వాళ్ళకి ఇక్కడ దెబ్బ తగిలింది. హెల్మెట్ ఉంటే కొంచెం ఆగేది దెబ్బ.
హెల్మెట్ ఉండి కూడా ఇక్కడ స్క్రాచ్ పడింది. అదే హెల్మెట్ లేకపోతే ఇంకెంతలాగా గట్టి పడతాయి.
హెల్మెట్ని ఎప్పుడు బరువుగా చూడకండి, బాధ్యతగా చూడండి.
Very good, very good. ఒక స్లోగన్ చెప్పారు సార్, మళ్ళీ చెప్పండి.
హెల్మెట్ని ఎప్పుడు బరువుగా చూడమాకండి, బాధ్యతగా చూడండి, ఓకేనా?
మీకు ట్రాఫిక్ డ్యూటీ ఎలా ఉంది?
ట్రాఫిక్ డ్యూటీ చాలా బాగుంది. చాలా మందికి మనం హెల్మెట్ లేకుండా హెల్ప్ చేసినట్టు అయింది. వాళ్ళ జాగ్రత్తనే మన జాగ్రత్త అనుకుంటూ వాళ్ళని రక్షిస్తా ట్రాఫిక్ డ్యూటీ అనేది చాలా కష్టమైన పని. అలానే మీరు కష్టంగా భావించకుండా వాళ్ళని వాళ్ళ జాగ్రత్తని ముందు మీరు చాలా బాగా చూస్తున్నారు. ట్రాఫిక్ డ్యూటీ అనేది చాలా హెల్ప్ఫుల్గా, చాలా మందికి హెల్ప్ఫుల్గా ఉంది.